భావిస్తే ఈ ప్రాంత రైతాంగానికి, ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు అన్యాయం చేసి అందరినీ ఇబ్బందులు పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో గత ఇరవై సంవత్సరాల కంటే అత్య అతి తక్కువ వర్షపాతం ఈసారి నమోదు కావడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారికి ఈ కరువు నివారణ చర్యలు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా నీటి యాజమాన్యం చేయాలి, కృష్ణానదిలో ఉన్న కొద్దిపాటి నీటిని ఏ విధంగా మనము రైతాంగానికి అందజేయాలనే ఆ ఆలోచన కూడా లేకోకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కేసీ కెనాల్ కింద రైతులు కానీ, తెలుగు కింద ఉండే రైతులు కానీ, జిఎన్ఎస్ఎస్ కింద కానీ, హెచ్ఎన్ఎస్ కింద ఉండే రైతాంగం ఈరోజు కర్నూలు జిల్లాలో కానీ నంద్యాల జిల్లాలో కానీ అనేక రకాలుగా ఇబ్బందులు పడడం జరిగింది. భయంకరమైన కరువు విలయతాండవం చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదంటే రాయలసీమ ప్రాంతం పైన ఏమాత్రం ప్రేమ ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా కృష్ణానది నుంచి తెలంగాణ ప్రభుత్వం అక్రమంగా నీటిని వాడుకుంటున్న ఎగువ రాష్ట్రమైన కర్ణాటకలో తుంగభద్ర నది పైన అక్రమంగా డ్యాములు నిర్మిస్తున్నా కూడా ఈ ఈ ముఖ్యమంత్రి రాయలసీమకు చెందిన వ్యక్తి ఈ రాయలసీమ రైతాంగ ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతుందని కూడా ఏమాత్రం కూడా భావించకుండా వారికి మద్దతుగా ఇక్కడ కేసీఆర్ గారికి, అక్కడ ఉండే బీజేపీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మద్దతుగా నిలుస్తున్నాడంటే ఇతన్ని ఏమనాలో రాయలసీమ ప్రాంత రైతాంగం ఆలోచించాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇంత కరువు ఉంటే అదే ఇవ్వాలని చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇంత కరువు ఉంటే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కానీ లేకపోతే ఇన్సూరెన్స్ ఇవ్వాలని కూడా ఆలోచన ఈ ముఖ్యమంత్రికి లేదు. అదేవిధంగా రాయలసీమలో ముఖ్యంగా పండ్ల తోటల పెంపకం ఉంది. గతంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు డ్రిప్పుల కోసం మనం ఒక వారం అప్లై చేస్తే వారం కల్లా ఒక వారం తర్వాత మన ఇంటి దగ్గర డ్రిప్పు పైపులు దించేవాళ్ళు. కానీ గత నాలుగున్నర సంవత్సరాలుగా వేలాది మంది రైతులు దరఖాస్తు చేసుకున్నా కూడా ఈ రోజు కూడా డ్రిప్పులు ఇవ్వకోకుండా ఏదో ఒక వంకర్లు చెప్పి రైతాంగానికి అన్యాయం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, నిరుద్యోగ యువత కోసం అనేక కార్యక్రమాలు మన నాయకుడు చంద్రబాబు గారు చేపడితే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి వాటన్నిటిని కూడా ఆపివేసి ఈ రోజు ఈ జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు యువకులకు ఏమాత్రం కూడా ఉపాధి అవకాశాలు లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. విద్యాపరంగా కూడా అనేక రకాలైన అసంబద్ధ విధానాలను పాటిస్తూ విద్యా వ్యవస్థనే సర్వనాశనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో జరిగిన ఒక సంఘటన మీ దృష్టికి తీసుకుని రావాల్సిన అవసరం ఉంది.
ఈ జిల్లాలో బనగానిపల్లి కానీ నంద్యాలలో కానీ అనేక చోట్ల ఉర్దూ పాఠశాలలు ఉన్నాయి. ఉర్దూ టీచర్ని తీసుకొని పోయి ఇంగ్లీషు తెలుగు చెప్పమని చెప్పి బదిలీ చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉన్నారు. ఉర్దూ టీచర్ తెలుగు చెప్పమని చెప్పినారు ఈయన ఈయన బదిలీ చేసిన కార్యక్రమాలు అంటే ఎంత అస్తవ్యస్త విధానాలతో విద్యారంగాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. నిరుద్యోగ యువతకు కూడా ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మోసం చేసి ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నాడు. ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఆ రోజు ఎన్నికలకు ముందు అనేక రకాలుగా హామీలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగి ప్రతి వర్గము ఈరోజు రోడ్ల మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మా మొర ఆలకించండి అంటే నేను మీ మొర ఆలకించను, ఏమీ చించను, నా పని నాదే అని చెప్పేసి ఆయన ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసే కార్యక్రమంలో నిమగ్నై ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ప్రజల బాగోగులు, ప్రజల మన్ననలను, ప్రజల మంచి చెడ్డలను నిరంతరం చూసుకునే చంద్రబాబు లాంటి ముఖ్యమంత్రి అవసరమో మీరంతా కూడా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. మనం వేసే ఓటు ఆ రోజుతో పోదు, మన ఐదు సంవత్సరాల భవిష్యత్తుకు సంబంధించి మనం ఓటు వేయబోతున్నాం. కాబట్టి ఎవరైతే మంచి పాలకుడు, ఎవరి పరిపాలనలో మనం సుభిక్షంగా ఉంటాం, ఎవరి పరిపాలనలో ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందో ఆలోచించి మీరందరూ కూడా మన గ్రామాల్లో ఉండే ఓటర్లందరికీ ప్రజలందరినీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మనమందరూ కూడా తీసుకోవాలా. ఖచ్చితంగా నంద్యాల కర్నూలు జిల్లా ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ధర్మం వైపు, న్యాయం వైపు, నీతి వైపు నిలబడి చంద్రబాబు గారు బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీ తీసుకొచ్చే బాధ్యతను మీ భుజస్కంధాల మీద వేసుకోవాలని చెప్పి భావిస్తూ తెలుగుదేశం జనసేన అభ్యర్థులను పద్నాలుగు పద్నాలుగు మంది అభ్యర్థులను గెలిపించి తెలుగుదేశం జనసేన వైభవాన్ని చాటి చెప్పాలని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. అన్న ఇచ్చే ఈ.